ధారా నగరానికి రాజు భోజరాజు. అతని పాలనలో ఆ రాజ్యంలోని ప్రజలందరూ ధర్మబద్ధంగా జీవిస్తూ ప్రతిరోజూ ఆ రాజ్యం పండగ వాతావరణంతో సుఖసంతోషాలతో నిండిపోయి ఉండేది. ఒకసారి క్రూరమైన అడవి మృగాలు ఒక గ్రామంపై పడి అక్కడి ప్రజలపై దాడి చేస్తున్నాయని తెలుసుకుని సైన్యంతో పాటు ఆయన ఆ గ్రామానికి వెళ్లి ఆ క్రూర మృగాలన్నింటినీ వేటాడి అక్కడి ప్రజలు సంతోషంగా ఎంతో ప్రేమగా తనకిచ్చిన కానుకలు పుచ్చుకొని అక్కడి నుండి తిరిగి వస్తున్నాడు. అప్పటికే చాలా దూరం ప్రయాణించి ఉండటంతో తన సైనికులంతా నీరసించిపోయి ఉంటారు. వాళ్లు విశ్రమించటానికి సరైన చోటు కోసం వెతుకుతుండగా దారిలో వాళ్లకు పంటకు వచ్చిన ఒక జొన్న చేను కనిపిస్తుంది. ఒక ముసలి బ్రాహ్మణుడు ఆ చేనుకు కాపలాగా ఒక మంచి పైకెక్కి కూర్చుని ఉంటాడు. భోజుడు తన సైన్యంతో అక్కడికి వచ్చి ఉండటం చూసి అతనా మంచెపై నుండే, మహారాజా, చాలా దూరం ప్రయాణించి అలసిపోయినట్టు ఉన్నారు. ఇక్కడే విశ్రాంతి తీసుకోండి, పర్వాలేదు. ఆకలి వేస్తే జొన్న కంకులు, పుచ్చకాయలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి అని ఆహ్వానిస్తాడు. అది విని రాజు సంతోషంగా తన సైన్యానికి ఇక్కడే విశ్రాంతి తీసుకోమని ఆదేశిస్తాడు. సైనికులు చాలాసేపటికి విశ్రాంతి తీసుకోవటానికి సరైన చోటు దొరికిందని భావించి అక్కడే చెట్టు కింద కూర్చుంటారు. ఆకలి వేసిన వాళ్లు జొన్న కంకులను, పుచ్చకాయలను తెచ్చుకుని తినటం మొదలుపెడతారు. బ్రాహ్మణుడు సంతోషంగా మంచమీద నుండి కిందికి దిగివస్తాడు. అప్పుడు భోజరాజు సైన్యమంతా తన పంటనంతా పాడు చేస్తుండటం చూసిన బ్రాహ్మణుడు కోపంగా, అయ్యో, నేను లేని సమయం చూసి నా పంటనంతా నాశనం చేస్తున్నారే, ఇప్పటి వరకు చేసింది చాలలేదా, వెంటనే ఇక్కడ్నుంచి వెళ్ళిపొమ్మని కోపగించుకుంటాడు.